అందరికీ వందనాలు. George Srimantula, Indian Christian Federation National President. మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ప్రస్తుత ఇప్పుడు జరుగుతున్నటువంటి వాతావరణంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని వాతావరణం శాఖ అలాగే ప్రభుత్వం వారు కూడా హెచ్చరికలు జారీ చేసి అందరూ అప్రమత్తంగా ఉండండి, బయటికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చాలా చాకచక్యంగా ప్రభుత్వాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉంటుంది. అయితే క్రిస్టియన్ ఫెడరేషన్ తరపున మీకందరికీ ఒక మనవి చేస్తున్నాను. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ముంపుకి గురైనటువంటి ప్రదేశాలు కానీ, మరి సరైనటువంటి ఆహార పానీయాలు పదార్థాలు దొరకనటువంటి కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వము ఎంత చర్య తీసుకుంటూ ఉంటుందో గత పరిస్థితులు గత కాలంలో చూసినప్పుడు చరిత్ర ఒకసారి ఆలోచిస్తే ప్రభుత్వముతో పాటు సమానంగా పనిచేసినటువంటి స్వచ్ఛంద సంస్థలు, క్రిస్టియన్ స్వచ్ఛంద సంస్థలు ఎన్నో చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎంతో మందికి స్వచ్ఛందంగా అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆహార పదార్థాలు అందించటం, నీడ లేనటువంటి వాళ్ళకి నీడ, వస్త్రాలు లేనటువంటి వాళ్ళకి వస్త్రాలు, ఆహారము అందనటువంటి ప్రదేశాలకు వెళ్ళి ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో ఎంతో సహాయక చర్యలు చేపట్టి క్రైస్తవ సంస్థలు మతం చూడకుండా, కులం చూడకుండా, వర్గభేదం చూడకుండా అందరూ నా సహోదరులని ప్రేమించేటటువంటి ప్రభు చెప్పినటువంటి మాట, నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించండి. వారికి కలిగి ఉన్నటువంటివి రెండు ఉన్నాయనంటే ఒకటి లేని వానికి పెట్టండి అని చెప్పిన మాటను దేవుని పిల్లలుగా గమనించి క్రీస్తు ప్రేమతో ఎక్కడైనా ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు విపత్తులు వచ్చినప్పుడు, ఇబ్బందులుగా ఉన్నప్పుడు, ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు చాలా సహాయక చర్యలు చేపట్టి ఎన్నో చరిత్ర ఉంది, ఎంతో చరిత్ర ఉంది క్రైస్తవ మిషనరీ అంటే స్వచ్ఛంద సంస్థలకు. అలాంటి ప్రేమను చూపించేటటువంటి క్రైస్తవ సంస్థలు అన్నీ కూడా దయచేసి ఇప్పుడు ప్రభుత్వం ఎంతైతే జాగ్రత్త తీసుకుని సహాయక చర్యలు చేపడుతున్నారో, అలాగే క్రైస్తవ స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధపడుతున్నారు. ఎక్కడైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఎవరికి వాళ్ళు ఏ ప్రాంతంలో ఆ ప్రాంతము వాళ్ళు చక్కగా ఆదుకునేటటువంటి రీతిలో ఎంతోమంది ముందుకొస్తున్నట్లుగా మనము గతం చూసాము. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైనా కానీ ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా కానీ మరి స్వచ్ఛంద సంస్థలు, క్రైస్తవ సంస్థలు చాలా ముందుకు వచ్చేటటువంటి దాతృత్వం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకు ఉండి కాదండి, లేకపోయినా ఇబ్బందుల్లో ఉన్న వారిని పరామర్శించటం అది దేవుని ప్రేమగా, అది క్రీస్తు యేసుకు కలిగిన మంచి మనసుగా గుర్తించి ఆ ప్రేమను చూపించటమే దేవుని పిల్లలకు ఉన్నటువంటి మాదిరి. అటువంటి ప్రేమను చూపించటానికి అందరూ చేయి చేయి కలిపి ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు వెళ్ళి సహాయక చర్యలు చేపడతాము అని ముందుకొచ్చుచున్నటువంటి వాళ్ళు సిద్ధపడండి. మరి ఎక్కడ ఇబ్బంది ఉందో ఆ ప్రాంతాలకు వెళ్ళటానికి రెడీ అవ్వండి. అందరం కూడా ఎవరికైనా ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మనమందరం మన తోటి ప్రజలను మనము కాపాడుకుందాం, ప్రార్థిద్దాం, సహాయం చేద్దాం, రక్షించుకుందాం. ఈ తుఫాను ప్రభావము ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ, ప్రభుత్వం హెచ్చరిస్తున్నప్పటికీ మన వంతు ఏంటంటే అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి. ఈ తుఫాను బాధితులు ఎవరు కూడా ఎటువంటి నష్టాలకు ఎవరు గురి కాకూడదని ప్రార్థించేటటువంటి ప్రార్థనా పరులైన వాళ్ళు కూడా దీని ప్రభావానికి గురి కాకుండా ఎవరు కూడా ఉండకూడదు, గురి కాకూడదని అందరూ ప్రార్థించాలని మీ అందరికీ ప్రేమతో పిలుపునిస్తూ ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థిద్దాం. ప్రభుత్వంతో పాటు మనం అందరం కూడా చేతులు కలుపుదాం. స్వచ్ఛంద సంస్థలు అందరం కలిసి స్వచ్ఛందంగా దేవుని ప్రేమను మనము అనేకులకు తెలియపరుద్దాం, సహాయం చేద్దాం. దేవుడు మిమ్మలను దీవించి ఆదరించి కాపాడును గాక. God bless you. Indian Christian Federation, All India Christian Rights Protection అధ్యక్షులు జార్జ్ శ్రీమంతుల.